విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో మాజీ వైసీపీ మంత్రి జోగి రమేష్ సత్య ప్రమాణం చేయడం జరిగింది. అయితే ఆయన ఎందుకు ప్రమాణం చేశారంటే, రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ లో కల్తీ లిక్కర్ తయారీ స్కామ్ ఏదైతే బయటపడ్డాదో, తంబళ్లపల్లి ములకల చెరువులో కల్తీ లిక్కర్ తయారీకి సంబంధించిన స్కామ్ బయటపడడంతో దానిలో ప్రధాన నిందితుడిగా జోగి రమేష్ మాజీ మంత్రి పేరు వినిపించడం జరిగింది. కీలకమైన ఆరోపణలు కానీ ముఖ్యంగా ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. అయితే వాటి మీద మాజీ మంత్రి జోగి రమేష్ స్పందిస్తూ గతంలోనే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ మీద కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పుడే ఆయన సవాల్ చేయడం జరిగింది. అయితే ఆ సవాలుకు సంబంధించి కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో ప్రమాణం చేయడం జరిగింది. చంద్రబాబును కూడా సవాల్ విసరడం జరిగింది. దమ్ముంటే చంద్రబాబు భగవద్గీత మీద ప్రమాణం చేసి ఈ లిక్కర్ స్కామ్ కి తనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిజం ఒప్పుకోగలడని చెప్పి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే జోగి రమేష్ మాట్లాడుతూ ఈ లిక్కర్ స్కామ్ కి నాకు ఎటువంటి సంబంధం లేదు, చంద్రబాబు నారా లోకేష్ కావాలని నా మీద పగబట్టి నన్ను అరెస్ట్ చేయడానికి, నా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ కల్తీ లిక్కర్ స్కామ్ అనేది నా మీద చేస్తున్నట్టు మాజీ మంత్రి జోగి రమేష్ అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో అక్కడ ప్రమాణం చేయడం అయితే జరిగింది.